alluarjun అట్లీల కాంబో మూవీ బడ్జెట్ ఎంతో తెలిస్తే అవాక్కవ్వాల్సిందే. Hi friends, welcome to newbyte media. Pushpa two లాంటి భారీ బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న alluarjun ప్రస్తుతం తమిళ్ డైరెక్టర్ atleeతో కలిసి తన తరువాత సినిమాని చేస్తున్న విషయం తెలిసిందేగా. pushpa two ఇండియాలోనే హైయెస్ట్ కలెక్షన్లను సాధించిన లిస్టులో రెండవ స్థానంలో నిలవడంతో alluarjun తరువాత సినిమాకి భారీ బడ్జెట్ పెట్టడానికి నిర్మాతలు ఏమాత్రం కూడా ఆలోచించడం లేదు. ప్రస్తుతం alluarjun atlee కాంబోలో రాబోతున్న సినిమాకి నిర్మాతలు గట్టిగానే బడ్జెట్ పెట్టబోతున్నట్టు తెలుస్తోంది. ఇక తెలుస్తున్న వివరాల ప్రకారం ఇండియాలోనే థర్డ్ హైయెస్ట్ భారీ బడ్జెట్ మూవీగా ఈ సినిమా తెరకెక్కుతుందంట. ఇంతకీ ఈ సినిమా బడ్జెట్ ఎంత? దీనికి ముందు ఉన్న రెండు భారీ బడ్జెట్ మూవీస్ ఏమిటి? అసలు ఈ సినిమాకి అంత ఖర్చు ఎందుకు చేస్తున్నారు అని అనుకుంటున్నారా? మరి వాటికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే alluarjun అట్లీల కాంబో మూవీ బడ్జెట్ ఇండియాలోనే మూడవ స్థానంలో ఉంది అని చెప్పుకున్నాంగా. ఇక మొదటి స్థానంలో వెయ్యి కోట్లకు పైగా బడ్జెట్తో రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో రూపొందుతున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ఉండడం జరిగింది. తరువాత రణబీర్ కపూర్ నటిస్తున్న రామాయణం తొమ్మిది వందల కోట్ల రూపాయలతో రెండవ స్థానంలో ఉంది. ఈ రెండింటి తరువాత alluarjun అట్లీల సినిమా ఎనిమిది వందల కోట్ల బడ్జెట్తో మూడవ స్థానంలో నిలవడం జరిగింది. ఈ సినిమాకి ఇంత ఖర్చు పెట్టడానికి కారణం కూడా లేకపోలేదు. ఈ సినిమా ప్రొడక్షన్కి రెండు వందల కోట్లు, విజువల్ ఎఫెక్ట్స్కి రెండు వందల యాభై కోట్లు, alluarjun రెమ్యునరేషన్ నూట డెబ్బై ఐదు కోట్లు, డైరెక్టర్ atleeకు వంద కోట్ల వరకు ఇస్తున్నారంట. మిగిలిన డబ్బు వచ్చేసి మిగతా ఖర్చుల కోసం అన్నట్లు తెలుస్తోంది. మరి ఇలాంటి భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమా ఎలా ఉంటుంది అని మీరు అనుకుంటున్నారో కింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.